విజయనగరం పట్టణం 8వ డివిజన్ లెంక వీధి స్టేడియం పేటలో నూతనంగా నిర్మిస్తున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఈరోజు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు సందర్శించి జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పిహెచ్ సెంటర్ను 1,30,00,000తో పనులు నిర్మించడం జరిగిందని, అలాగే ఈ హాస్పిటల్లో అన్ని వసతులు ఉండేలాగా ఏర్పాటు చేస్తామని, గర్భిణీ స్త్రీలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాల ఈ పిహెచ్ సెంటర్లో వారికి కావలసిన వసతులు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. త్వరలో పూర్తి స్థాయిలో ఈ పిహెచ్ సెంటర్ను ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని, మౌలిక వసతులు కల్పిస్తామని ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ పిహెచ్ సెంటర్కి వచ్చాం. అయితే ఈ పిహెచ్ సెంటర్ ప్రత్యేకంగా మనం చూసుకుంటే ఒక 6, 8, 7, 8 వార్డుల వరకు ఇది కవర్ చేయగలం. అయితే ఇక్కడ చూస్తుంటే 1,30,00,000తో ఇది కట్టడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ డెలివరీస్ కూడా వాళ్ళు చేయగలరు. డెలివరీ రూమ్ కూడా ఉంది. అదే 10 బెడ్ల హాస్పిటల్ అనేది ఇక్కడే ఉంది. ఒకవేళ డెలివరీ కాంప్లికేట్ అవుతే వాళ్ళు గోషా హాస్పిటల్కి పంపించవచ్చు, లేకపోతే నార్మల్ డెలివరీస్ కూడా ఇక్కడే చేయొచ్చు. అయితే ఒక పిహెచ్ సెంటర్ కోసం ఇది చాలా పెద్ద పిహెచ్ సెంటర్. ఒక సుమారు 8 వార్డుల వరకు ఇక్కడ కవర్ చేయొచ్చు. కాబట్టి ఇది త్వరలో ఓపెన్ చేయాలి. అంటే ఆల్రెడీ బిల్డింగ్ రెడీ అయిపోయింది, కానీ ఒక కాంపౌండ్ వాళ్ళు, రోడ్స్ ఇటువంటి రెడీ అవ్వాలి. అలాగే డాక్టర్స్ కూడా ఇక్కడ ప్లేస్ అవ్వాలి. వన్స్ అది రెడీ అయిపోయాక డాక్టర్స్ కూడా ఇక్కడ ప్లేస్ చేసి త్వరలోనే మనం మొదలు పెడతాం. చాలా నీట్గా బాగా కట్టారు. అందరు కూడా ఈ ఫెసిలిటీని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
యూపీహెచ్సి సాయినాథ్ కాలనీ రెంటెడ్ బిల్డింగ్లు ఇప్పుడు వరకు మేము సర్వీస్ అనేది అందిస్తున్నామండి. ఇప్పుడు ప్రజెంట్ ఇది కన్స్ట్రక్షన్ అయినాక మొత్తం లేబర్ కానీ మనం ఓపీ అన్నీ కూడా 9 to 4 మనం అందించడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సీసీ రోడ్ ఇంకా కాంపౌండ్ వాల్ అవన్నీ ఫినిష్ అయినాక మేము వచ్చి సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నామండి. Aditi ma'am, thank you for your approach ma'am. Thank you.
ఇక్కడ ఫెసిలిటీస్
మా ఫెసిలిటీస్ అండ్ ఇప్పుడు అయితే 7 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారండి. ఒక doctor, in house staff members, ANMs, ASHA workers అందరూ కలిపి ఒక 21 మెంబర్స్ వరకు ఉన్నారు. మొత్తం ఒక 5 వార్డ్స్ అని కవర్ అవుతుంది. 5 to 6 wards cover అవుతాయండి.
ప్రస్తుతం ఎంతమంది వస్తున్నారు? ఇప్పుడు ఇది
ప్రస్తుతానికైతే ఒక 40 to 50 members వస్తున్నారండి. ఇక్కడ ఇన్ కేస్ ఇప్పుడు షిఫ్ట్ అయినాక ఇంకా 100, 120 వరకు రీచ్ అవుతారండి. మొత్తం బెడ్స్ అయితే 10 బెడెడ్ హాస్పిటల్ అండి. మనకి లేబర్ కూడా నార్మల్ లేబర్ అయితే ఇక్కడ మనం కండక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎనీ రిస్క్ కానీ కాంప్లికేషన్స్ కానీ వస్తే మనం రిఫరల్స్ ఇవ్వడానికి కూడా మనం చూస్తాము. గౌష హాస్పిటల్ కానీ మహారాజాకి కానీ రిఫరల్స్ ఇస్తామండి.
గౌరవ మన ఎమ్మెల్యే మేడం గారి ఆదేశాల ప్రకారం ఈ మన పిహెచ్సిని మనం త్వరగా పూర్తి చేసుకోగలుగుతున్నాం. అన్ని పనులు కూడా సిద్ధంగా ఉన్నాయి, అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ జరిగి ఎటువంటి ఆక్రమణ జరగకుండా ఉండడానికి కాంపౌండ్ వాళ్ళకి కూడా ఎస్టిమేట్స్ రెడీ చేసాం. అదేవిధంగా మనకి రోడ్లకు కూడా మనం 50 లక్షలతో తయారు చేసి ఈ ఫిబ్రవరి నెలలో జరిగే స్టాండింగ్ కమిటీ సమావేశంలో అప్రూవల్ తీసుకుని వెంటనే మనం టెండర్స్ పిలిచి ఈ పని కూడా ప్రాసెస్ చేసి అతి త్వరలో ఈ చుట్టుపక్కల 8 వార్డుల ప్రజలందరూ కూడా ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడే అన్ని సౌకర్యాలు పొందేటట్లు గౌరవ మేడం గారి ఆదేశాల ప్రకారం దీన్ని తయారు చేసి ముందుకు తీసుకెళ్లి మీ అందరికీ కూడా అందుబాటులో ఉంచుతామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.